Young rebel star Prabhas ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇప్పటికే మారుతి దర్శకత్వంలో హర్రర్ కామెడీగా రూపొందుతున్న రాజాసాబ్ త్వరలో విడుదలకు సిద్ధమవుతుండగా, సందీప్ రెడ్డి వంగ స్పిరిట్, ప్రశాంత్ నీల్ సలార్ పార్ట్ టూ, హను రాఘవపూడి దర్శకత్వంలో పీరియాడికల్ వార్ డ్రామా ఫౌజీ, నాగ్ అశ్విన్ కల్కి పార్ట్ టూ సినిమాలు లైన్లో ఉన్నాయి. ఇదిలా ఉంటే మరో ఆసక్తికరమైన అప్డేట్ వినిపిస్తోంది. హనుమాన్ సినిమాతో దేశవ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకున్న దర్శకుడు ప్రశాంత్ వర్మతో ప్రభాస్ కొత్త సినిమా త్వరలోనే ప్రారంభం కానుందని తెలుస్తుంది. కొంతకాలంగా సైలెంట్గా ఉన్న ప్రశాంత్ వర్మ ఈ ప్రాజెక్ట్కు సంబంధించిన ప్రీ విజువలైజేషన్ పనులను పూర్తి చేశాడని ఇండస్ట్రీలో చర్చ సాగుతుంది. ప్రతి సీన్, ప్రతి క్యారెక్టర్, ప్రతి షాట్ ముందే డిజైన్ చేయబడి ఉన్నట్లు సమాచారం. దీంతో షూటింగ్ ప్రారంభమైన తర్వాత కూడా ఈ ప్రణాళిక ప్రకారం సమర్థంగా పనిచేయగలరని అంటున్నారు. ఈ సినిమాకు ప్రస్తుతం బ్రహ్మ రాక్షస్ అనే వర్కింగ్ టైటిల్తో వినిపిస్తోంది. అయితే టైటిల్ మారే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ దర్శకత్వంతో రూపొందుతున్న హనుమాన్ సీక్వెల్ జై హనుమాన్ పై కూడా భారీ అంచనాలున్నాయి. సినిమాటిక్ యూనివర్స్ లో ఇది రెండవ పెద్ద చిత్రం కావడం విశేషం. ఇక కాంతారా ఫేమ్ రిషబ్ శెట్టి హనుమంతుడిగా కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఈ ప్రాజెక్ట్ను నిర్మిస్తుంది. ప్రభాస్ అభిమానులు ఆయన ఈ కొత్త సినిమాతో మరోసారి భారీ విజయాన్ని అందిస్తాడని ఆశగా ఎదురుచూస్తున్నారు. షూటింగ్ ప్రారంభం కాగానే మరిన్ని విషయాలు, అధికారిక వివరాలు వెలువడే అవకాశం ఉంది.